జనసేన పార్టీ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీనివాస్ జన్మదినోత్సవాన్ని స్థానిక జాంపేటలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. జన సైనికులు నగరంలోని పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలతో ఈ జన్మదిన వేడుకలను జరిపించారు. జాంపేటలో జరిగిన వై శ్రీను జన్మదినోత్సవ వేడుకల్లో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చేతుల మీదుగా కేక్ కట్ చేయించారు. వై శ్రీను ఎంతో కమిట్మెంట్తో పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి మెగా కుటుంబానికి జిల్లా నుంచి ఒక ప్రతినిధిగా నిస్వార్థంగా పనిచేస్తున్నారని కొనియాడారు. గౌతమి జీవకారుణ్య సంఘంలో అల్పాహారం, భోజనాలు వితరణ చేయగా, ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాలలో విద్యార్థులకు దుస్తులు, మదర్సాలో పిల్లలకు, వృద్ధులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు గన్నికృష్ణ, మజ్జి రాంబాబు, పిక్కి నాగేంద్ర, నర్సిపల్లి హారిక, కాశీ నవీన్, దొండపాటి సత్యంబాబు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వై శ్రీనుకి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
ప్రధానంగా వై శ్రీనివాస్ యొక్క పుట్టినరోజు, అదే సందర్భంలో మనకి ఆంగ్ల నూతన సంవత్సర వేడుకలు కూడా జరుపుకుంటున్నాం. ఇందాక వీర్రాజు గారు చెప్పినట్లుగా తొలి నుంచి కూడా ఒకే సిద్ధాంతానికి కట్టుబడి, ముఖ్యంగా సిద్ధాంతం అనే దానికంటే కూడా మెగా కుటుంబానికి విధేయుడిగా ఉంటూ, ఆ మాటకు వస్తే వీర విధేయుడిగా ఉంటూ, మెగా కుటుంబం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు వారి రాజకీయాల్లోకి వచ్చి మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇవాళ జనసేన వరకు కూడా అకుంఠిత దీక్షతోటి, అంకిత భావంతో, ఆ కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ కుటుంబం పెట్టినటువంటి పార్టీల్లో మనం ముందుకు వెళ్ళాలి, ఆ పార్టీలకి సేవ చేయాలనేటువంటి ఆలోచనతోటి నిరంతరం కృషి చేస్తున్నటువంటి నాయకుడు మన వై శ్రీనివాస్ అనేటువంటి మాటని సందర్భంగా మనం చేస్తున్నాం. నిజానికి ఇప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకుల్లో వీర్రాజు గారు అలాగే ఒకే పార్టీలో తొలి నుంచి ఆయన ఉన్న దగ్గర నుంచి అదే పార్టీలో ఉండటం, సిద్ధాంతాలని వంట పట్టించుకోవటం, వాటిని ప్రజలకు తీసుకెళ్ళటం. అదేవిధంగా వైశ్యులు కూడా తొలి నుంచి కూడా మెగాస్టార్ కుటుంబం అనేటువంటి దానికే దీక్షా కంకణబద్ధుడై.